నా పేరు
స్నేహలతారెడ్డి, శివారెడ్డి కూతురు.
ఎలా చెప్పగలవు? నా ఫేస్లో నా తండ్రి పోలికలు చూసి చెప్పగలిగావా?
కాదు, నీ ఒంట్లో ఉన్న పొగరు చూసి. ఎందుకు వచ్చావు?
నాకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుందామని వచ్చాను.
నీకు నచ్చిన వాడా? మా ఊర్లో, అది మా ఇంట్లో? ఎవరు?
నువ్వే.
ఏమిటి నాలో నీకు నచ్చింది?
శత్రువు ఇంటికి సింహంలా వచ్చే నీ స్టైల్ నాకు నచ్చింది. సింగిల్గా అయినా సరే ధైర్యంగా మా అన్నదమ్ములు ఎదిరించే గట్స్ నాకు నచ్చాయి.
ఇంకా?
నీ కంటి చూపు నాకు నచ్చింది. అలాగే నీ స్టైల్ నాకు నచ్చింది. టోటల్ నీ బాడీలో ఉండే అణువణువు నాకు నచ్చేసాయి.
నువ్వు నాకు నచ్చాలి కదా.
నాకేం తక్కువ? అందం లేదా? ఈ ప్రపంచంలో నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటా.
కండిషన్లు పెట్టకు, కన్నిగానే మిగిలిపోతావు.
వచ్చే శ్రావణ మాసం 20వ తారీఖు లోపు నీ చేత నా మెడలో 3 ముళ్ళు వేయించుకుంటా. నీతో 7 అడుగులు నడుస్తా. ఇది ఈ స్నేహలత స్టైల్. నా నడక చూసి మరొకసారి నా ఫేస్ చూద్దామని పిలిచావా?
మా ఇంటి సాంప్రదాయం చూపించాలనిపించింది.
ఏంటో ఆ సాంప్రదాయం?
మా ఇంటికి ఏ స్త్రీ అడుగు పెట్టినా మర్యాద చేసి పంపించడం మా ఇంటి ఆచారం. అక్కయ్య!